ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వినాయక చవితి ఉత్సవాలకు గాను ఆ, పందిళ్ళకి ఉచిత కరెంట్ అయితే ప్రకటించారు. అసలు నారా చంద్రబాబు నాయుడు గారికి హిందువుల పట్ల ఎంత ప్రేమ ఎందుకంటారు?
నారా చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఆయన నేను హిందువుని, నా కులదైవం వెంకటేశ్వర స్వామి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఆయన ఒక హిందూ పక్షపాతే కాదండి, ప్రతి కులాన్ని సర్వమానవ సౌభ్రత్వాన్ని మనల్ని చూసేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలా చూసుకున్నట్లయితే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లింలందరికీ కూడా రంజాన్ తోఫా ఇచ్చినటువంటి చరిత్ర మంది. అలాగే క్రైస్తవులందరికీ కూడా క్రిస్మస్ కానుక ఇచ్చారు గత ప్ర గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు మనకి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మనం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రీసెంట్గా కూడా హజ్ యాత్రికులందరికీ కూడా లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ అన్ని మతాలని అందరినీ కూడా సమాన దృష్టితో సమన్వయం చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారండి.
అయితే ఇప్పుడు వినాయక చవితి పండుగలు కానీ ఉత్సవాలు కానీ అనేది గత ప్రభుత్వంలో ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఇది మనం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. గత ప్రభుత్వంలో బొమ్మ ఏర్పాటు చేయాలంటేనే వాళ్ళకి సుంకాలు అనేవాళ్ళు ఇంతకుముందు అలా పన్నులు కట్టాల్సి వచ్చేది. అలాగే ఒక మైక్ సెట్ పెట్టుకోవాలంటే రోజుకి వంద రూపాయలు చొప్పున కట్టాలి. ఆ మైక్ సెట్ పెట్టుకుంటానికి కరెంటు బిల్లుకి కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అది కాకుండా ఒక పర్మిషన్ కోసమే నెల రోజుల ముందు నుంచి వివిఐపిని పట్టుకోవాలా, విఐపిని పట్టుకోవాలా, లేకపోతే ఎవరన్నా గల్లీ నాయకుని పట్టుకొని రిక్వెస్ట్ చేసుకొని మనం పర్మిషన్ తెచ్చుకోవాలన్న స్థాయిలో ఉండి చాలామంది కూడా ఈ అగచాట్లు పడలేక వినాయక చవితి చేయడానికి కూడా నిరుత్సాహపడి చిన్న బొమ్మను తెచ్చుకొని కార్యక్రమం చేసేవాళ్ళు. ఈ వీటన్నిటికీ కూడా చర్మగీతం పాడిత ఈ వ్యవస్థనంతా కూడా తీసేసి చక్కగా సింపుల్ విధానంగా ఇప్పుడు అది ఎక్కడా రుసుము కట్టాల్సిన అవసరం లేదు. ఎవరన్నా మైక్ సెట్ పెట్టుకున్న ఆ మైక్ సెట్కి అయ్యేటటువంటి కరెంటు బిల్లును కూడా చాలా సగర్వంగా చెప్తున్నాం, ప్రభుత్వం ఉచితంగా ప్ర ప్రకటించింది. వాళ్ళు చాలా సంతోషంతో ఆనందంతో గంతులేస్తూ ఉన్నారు. అది కాకుండా గత ప్రభుత్వంలో మనకి పర్మిషన్ల కోసం నానా చోట్ల ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు చక్కగా సింగిల్ విండో విధానం పెట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా కానీ ఎవరు ఎటువంటి రికమెండేషన్లు లేకపోతే సిఫార్సులు లేకుండా వెంటనే వాళ్ళకి సింగిల్ విండో విధానం ద్వారా పర్మిషన్లు ఇప్పించడం జరిగింది. ఆనందంతో గతంలో కంటే ఇప్పుడు ఇంకా బొమ్మలు ఎక్కువైనాయి. తర్వాత దీనివల్ల భక్తులు భక్తిభావం ప్రజల్లో పెరుగుతుంది, అందరూ కలిసి ఉండాలన్న భావన పెరుగుతుంది. అంతేకాకుండా ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే ఇంకొకటి వినాయక బొమ్మలు తయారు చేసేటటువంటి వృత్తి కళాకారులను కూడా మనం ఆర్థికంగా ప్రోత్సహించినట్టు అయిందండి. ఈ రోజున అన్ని బొమ్మలు కంటున్నారంటే వాళ్ళందరికీ మేలు జరిగినట్టే కదా, ఆ దాంట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశం కల్పించినట్టేగా. ఈ రకంగా ముందడుగు ఆలోచించేటటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రిగా మనకు దొరకడం చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారైతే పర్యావరణాన్ని ఆహ్, రక్షించే విధంగా మట్టి వినాయకుడినే ప్రతిష్ఠించాలనేది చెప్పడం కూడా మనం చూసాం. అంటే అసలు మట్టి వినాయకుడినే ఎందుకు పెట్టుకోవాలంటారు?
సార్, ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం కొన్ని కొన్ని సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్స్ని కానీ, అలాగే మన వెహికల్స్ వల్ల కానీ పొల్యూషన్కి ఇదవుతుంది. సో మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి, మన పిల్లలకి మనం అందించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమం ఏర్పాటు చేసి పచ్చదనం, పరిశుభ్రత అనేది ఆయన తీసుకొచ్చారు. ఆనాడు ఆయన ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన విధానాన్ని ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అని మనం చెప్పుకున్నాం. అదే విధానంతో ఈ రోజున మరింతగా టెక్నాలజీ ముందుకెళ్ళటంతో పాటు దయచేసి అందరూ భక్తి శ్రద్ధలతో ఉన్నప్పుడు మనం కూడా ఆ నదీ జలాల్లో ఉన్నటువంటి జీవరాశులకి వాటికి మనమే ఇచ్చేస్తాం కాబట్టి ఇబ్బంది పడకుండా ఉంటే మట్టి వినాయకుని పూజిస్తే వాటికి ఆహా హాని జరగదు, పర్యావరణం కూడా హాని జరగదని చెప్పి మట్టి వినాయకులను ప్రోత్సహించమని చెప్తున్నారండి.
అంటే ప్రస్తుతం అయితే ఎటువంటి వినాయక చవితి పందిళ్ళు పెట్టుకోవడానికి ఎటువంటి సుంకం అయితే తీసుకోవట్లేదంటున్నారు. అంటే అది ఏ ప్రదేశంలో పెట్టుకున్నప్పటికీ కూడా సుంకం కట్టే పరిస్థితి అయితే లేదా?
ఎక్కడైనా కానీ ఈ యొక్క గ్రేటెడ్ కమ్యూనిటీలో కానీ, లేకపోతే ఒక నలుగురు ఉండేటటువంటి వీధిలో కానీ, లేకపోతే రోడ్ల దగ్గర కానీ, ఎక్కడైనా వాళ్ళు ఎక్కడైనా భక్తి భావంతో వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. వాళ్ళకి ఉచి కరెంట్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మైక్ సెట్ పెట్టుకుంటానికి కూడా ఎటువంటి రుసుము అనేది లేదు. ఆ మైక్ పెట్టుకునే కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు నానా కా కష్టాలు అగచాట్లు పడకుండా సింగిల్ విండో విధానం ద్వారా వాళ్ళకి హ్యాపీగా వాళ్ళకి పర్మిషన్ అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అండి, ఇంతకుముందు పర్మిషన్ లేకపోతే ఇబ్బంది పడేవాళ్ళు. ఈ రోజున పర్మిషన్ పెట్టుకున్న రసీదు చూపించినా కానీ ఎవరూ మాట్లాడేటువంటి పరిస్థితి. పర్మిషన్ ప్రింట్ చేయడానికి ఒక రోజు టైం పట్టినా అప్పటికప్పుడు పెట్టుకున్న వాళ్ళు, సార్ మా దగ్గర రసీదు ఉంది, మేము అప్లై చేసామంటే చక్కగా గౌరవప్రదంగా వెళ్ళిపోతున్నారు అనమాట.
అయితే ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మైక్‌కి కూడా ఎటువంటి రుసుము లేదంటున్నారు. గతంలో ఎలా ఉండేది? ఒక మైక్ సెట్ పెట్టుకుంటే ఎంత చార్జ్ చేసేవాళ్ళు?
సార్, మీకు నేను గూగుల్లో అయితే మీకు చూపిస్తాను సార్. మీకు అది ఎవరు అబద్ధం చెప్పినా గూగుల్లో అబద్ధం చెప్పదు కదా. ఒక్కసారి కనుక మీరు చూసినట్లయితే గత ప్రభుత్వంలో బ బొమ్మ పెట్టుకోవాలంటే రోజు ఇంతని చెల్లించాల్సి ఉంటుంది. అలా మైక్ పెట్టుకోవాలన్నా రోజుకి వంద రూపాయలనే చెల్లించాలి. దాదాపు తొమ్మిది రోజులు పదకొండు రోజులు చేస్తారు. అంటే పదకొండు వందల రూపాయలు వాళ్ళకి అదనంగా ఆర్థిక భారం అయితే పడుతుంది. ఇది కాకుండా కరెంటు బిల్లు అనేది పడతా ఉంది. ఇవన్నీ భారాలన్నింటిని కూడా తొలగించారు. సహజంగా వినాయక చవితి, దసరా అనేది ఏంటంటే నలుగురు ఇళ్లలో వాళ్ళందరూ కలిసి తల ఒక కొంత, ఒకళ్ళు కొంతమంది వెయ్యి నూట పదహారులు కావచ్చు, ఐదు వందలు కావచ్చు, ఐదు రూపాయల నుంచి ఐదు వేల వరకు చందాలు పోగు చేసి వాళ్ళు చేసుకునేటటువంటి సంతోషమైనటువంటి కార్యక్రమం. ఈ ఆర్థిక భారాన్ని మనం తొలగించడం ద్వారా వాళ్ళు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంతో సంతోషంగా పూజలు జరుపుకుంటున్నారండి. ఈ రకంగా ఈ రకంగా వాళ్ళందరికీ కూడా మన కూటమి నాయకులకు కానీ చంద్రబాబు గారు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులని చెప్పుకుంటానికి, కార్యకర్తలని చెప్పుకుంటానికి.
అయితే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారైతే ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని ఆహ్, కోట్ల రూపాయలు వెచ్చించి ఉచిత విద్యుత్తు ఇవ్వడం ఎంతవరకు ఉపయోగపడిద్దంటారు?
చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అండి. చంద్రబాబు నాయుడు గారు ఉచిత కరెంట్ ఇచ్చి ప్రజలందరికీ కూడా, అక్కడ ఉన్నటువంటి వినాయక భక్తులందరికీ కూడా, కమిటీ వాళ్ళందరికీ కూడా మంచి చేశారు. ఆ ధనాన్ని వేరే రూపాన ఉపయోగిస్తారు. వేరే రూపంగా అంటే ఏంటంటే వాళ్ళకి సంబంధించిన పూజా కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే లడ్డూ ప్రసాదానికి కావచ్చు, లేకపోతే పది మంది అన్నదానం చేయడం ద్వారా కానీ ఉపయోగిస్తారు. ఆ రెవెన్యూ మొత్తం కూడా మళ్ళీ మనకే వస్తుంది కదండి. ఈ రకంగా మనకి రెవెన్యూ ఇదైనట్టే కదా. అన్ని రకాలుగా ఆలోచించారు. వాళ్ళ మీద భారం పడకూడదు, అలాగే ప్రభుత్వం మీద భారం పడకూడదు అన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్ళినటువంటి వ్యక్తి.
అంటే ఇచ్చిన హామీల్లో అన్నీ అమలు చేసుకుంటూ వస్తున్నారంటున్నారు. ఆ హామీల్లో ఒకటే పెన్షన్. ఈ పెన్షన్ కూడా పూర్తిగా ఇవ్వలేక కొన్ని పెన్షన్‌లయితే తీసేశారంటున్నారు. అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు మనం? వికలాంగుల పెన్షన్‌లు ముఖ్యంగా చాలా వరకు తీసేశారని ఇటీవల కాలంలో కూడా మనం చూసాం.
సార్, వాళ్ళు చేస్తాను, మీ మూడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి విడతలు విడతలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చి, అది కూడా ఇచ్చి ఒక అరాకొర ఇచ్చి ఎంత ఇబ్బంది పెట్టారో మనం అందరం చూసాం. గత ప్రభుత్వంలో అందరూ అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కటి కూడా స్క్రూటినీ జరుగుతూ ఉంది. వికలాంగులు పెన్షన్లు తీసేశారు తీసేశారు అంటున్నారు. మొన్నటి మనం చూసుకున్నట్లయితే వాళ్ళ పేటీఎం బ్యాచ్ ఎవరైతే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకి ఐదు వేల రూపాయల చొప్పున ప్రజాధనాన్ని వృధాగా ఇచ్చి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రజాధనాన్ని పూర్తిగా నాశనం చేశారు. అలాగే వాళ్ళ కార్యకర్తలు కొంతమందికి ఇంకొంచెం మేలు చేయడానికి వికలాంగ పెన్షన్లు రాశారు. మొన్న రీసెంట్గా ఒక వీడియో మనం చూసాం. ఒక అబ్బాయి చేయలేకుండా నా పెన్షన్ తీసేశారు, నా పెన్షన్ తీసేశారని నాలుగు రోజుల క్రితం మాట్లాడాడు. ఆ తర్వాత అతనికి మళ్ళీ నాలుగు రోజుల్లో చెయ్యి ఎక్కడి నుంచి మొదలుకొచ్చిందో మనం అందరం కూడా చూసాం. ఆయన వెంటనే జై జగన్ జై జగన్ అని చెప్పి డబ్బాలు కొట్టాడు. ఇప్పుడు దాన్ని పెన్షన్ ఉంచాలంటారా తీసేయాలంటారా అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ప్రజలందరూ కూడా అలాంటి పెన్షన్లు తీసేసి నిజమైన లబ్ధిదారులకి, నిజమైన అర్హత కలిగిన వాళ్ళకి ఇస్తున్నందుకు చాలా ఆనందపడుతున్నారండి.
అయితే రాష్ట్రం ఇప్పటికే అప్పుల్లో ఉంది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అంటే ఉచిత విద్ వినాయక చవితి పందిళ్ళకి ఉచిత విద్యుత్ ప్రకటించి ప్రజాధనాన్ని ఏమన్నా దుర్వినియోగం చేశారంటారా చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ప్రజాధనాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయలేదండి. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు మన స్త్రీ శక్తి కింద బస్సుల ఓపెనింగ్ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, మనం కొంతమంది చెప్తున్నారు ఎమ్మెల్యే ఎంపీలకి బస్సుల సీట్లు ఫ్రీగా వేస్తారు, మళ్ళీ మీరు టికెట్లు ఎందుకు తీసుకోవాలని చెప్పి.
ఎందుకు తీసుకున్నారు? వాళ్ళకి తీసుకునే కెపాసిటీ ఉంది కాబట్టి ఆ పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు అనేది సీటు ద్వారా తీసుకొని వాళ్ళని ప్రోత్సహించడానికి ఆ ఆ రకంగా కూడా వాళ్ళకి ఆర్థిక భారంగా నష్టం కలగకూడదనే ఉద్దేశంతో తీసుకున్నారు. అలా చిన్న చిన్న వాటిని ఆలోచించేటటువంటి వ్యక్తి ఈ రోజున ప్రతి పందిరికి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఉచిత కరెంట్ ఇస్తున్నారంటే ఆ అమౌంట్ని మరలా రీషెడ్యూల్ చేయడానికి వాళ్ళు మరలా వేరే కార్యక్రమానికి ఇన్వెస్ట్ చేసుకుంటారు. ఆ రోజు వచ్చేటటువంటి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి సుమారుగా ఒక ఒక పందిరికి, ఆ ఐదు వేల రూపాయలతో అన్నదానం చేస్తారు. ఆ డబ్బులు ఎక్కడికి వస్తాయి? మళ్ళీ ప్రజాధనానికే వస్తాయి కదా, మన ఖజానానికే వస్తాయి కదా. ఇలా ఉపయోగమే కదండి. రెవెన్యూ సృష్టించినట్టే, అలాగే వీళ్ళని ఆనందంగా ఉంచినట్టే, నలుగురు ఆకలి తీర్చినట్టే కదా.
నారా చంద్రబాబు నాయుడు గారైతే వినాయక చవితి పందిళ్ళకి ఉచిత విద్యుత్ ఇచ్చి మంచి పనే అయినప్పటికీ కూడా ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయలేదంటారా? ఆ! దాన్ని మళ్ళీ ఎలా సంపద సృష్టించగలరంటారు?
హండ్రెడ్ పర్సెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టి హారతలు ఇస్తున్నారండి. ఈ రోజున మనం ఇరవై ఐదు కోట్ల రూపాయల వాళ్ళకి వెచ్చించాము. ఆ ధనాన్ని ప్రజలు అదే డబ్బుని వేరే పూజా కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. పూలదండలు కొనటానికి కానీ, లేకపోతే అన్నదానం చేయడానికి కానీ, ఈ రకంగా వాళ్ళు ఉపయోగించి మరలా ప్రభుత్వానికే మనకి రెవెన్యూ అనేది వస్తుంది. ఇంకొకటి హిందీలో ఒక సామెత ఉందండి, చౌరస్తాకు రస్తా బతారే అని. అంటే సంపద సృష్టించేటటువంటి వ్యక్తి, సంపద సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మనం చెప్పాలండి సంపద ఎలా సృష్టించాలని. ఇప్పుడు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఒక బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ సీఈఓగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఈ రోజున రాష్ట్రానికి అన్ని పరిశ్రమలు కానీ, అన్ని యూనివర్సిటీలు కానీ, విద్యాలయాలు కానీ వచ్చి అందరికీ కూడా ఉపాధి అవకాశాలు వచ్చి పెట్టుబడులు రావడం జరుగుతుంది. ఈ పెట్టుబడుల ద్వారా సంపద పెరుగుతుందా లేకపోతే సంపద తరుగుతుందా? సంపద సృష్టిస్తున్నాడా లేకపోతే సంపద నాశనం చేస్తున్నాడా? ఒక్కసారి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కేవలం వాళ్ళు ఏంటంటే అండి, సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయింది. ఇది మేనిఫెస్టోలో కానీ లేకపోతే ఎక్కడా ఇచ్చినటువంటి వాగ్దానం కాదు. వినాయక చవితి పందిళ్ళకి దసరాకి ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి, అలా ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి ఆయన మదిలో మెలిదినటువంటి ఒక ఆలోచన, అది ఒక రూపకల్పన చేశాడు. ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలిసినటువంటి వ్యక్తి ఆయన. సంపద నాశనం చేయడం అంటే ఏంటండి, ఆయన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సలహాదారులు ఇక్కడి నుంచి అక్కడి వరకు ఎంతమంది ఉన్నారో మనం అందరం చూసాం. ప్రభుత్వ సలహాదారులకు అయ్యేటటువంటి ఎంత ఖర్చు, ఎంత దుర్వినియోగం చేశాడో మనం అందరికీ తెలుసు. ఒక్క సమోసాలకి, పిజ్జాలకి వాటికి అంత ఖర్చు అయిందంటే వాటితో పాటు తాగే టీలకి, స్నాక్స్కి ఇంకెంత ఖర్చు అయిందో మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే ఎంత ప్రజాధనం దుర్వినియోగం అయిందో తెలుస్తుంది. ఇది కేవలం ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజలందరి యొక్క సంతోషానికి వినాయక చవితి అనేది తొలి పండగ. ఇంకొకటి ఏంటంటే ప్రతి పండగకి వినాయకుడి అనుమతితో కోరుకుంటాం. అందరికీ కూడా ప్రతి పండగకి వినాయకుడి యొక్క అనుమతి తీసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయమంటాం పండగ కానీ ప్రతి దీనికి కూడా. గత ప్రభుత్వంలో అయితే ఈ వినాయకుడి పండగకి వాళ్ళ వాళ్ళ పర్మిషన్ కోసం పడిగాపులకు పడాల్సి వచ్చేది. కానీ ఈ రోజున అలాంటి పర్మిషన్లు ఏమీ లేవు. అందరూ కూడా సంతోషంగా భక్తి భావంతో ఆనందంగా కేరింతలు వేసుకుంటూ చేస్తున్నారు. దయచేసి మీరు మీ చాప్టర్ అయిపోయింది, మీరు పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు, ప్రజలకు అర్థమైపోయింది. సంపద సృష్టించాలన్నా, అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టాలన్నా, ప్రజలకి ఏదన్నా మంచి చేయాలన్నా కానీ బాబు గారే. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కూడా రెండు కళ్ళతో వెళ్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.